దుందిగల్ పెద్దమ్మ తల్లి 10వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు రంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క ఉత్సవాలు మరి ఈనాడు పెద్ద ఎత్తున దుందిగల్ ప్రజలు, దుందిగల్ ప్రజలే కాకుండా కుత్బుల్లాపూర్ నుంచి, వివిధ గ్రామాల నుంచి మరి పెద్ద ఎత్తున అమ్మవారి యొక్క భక్తులందరూ కూడా తరలి రావడము, మరి ఈ యొక్క కమిటీ సభ్యులు కూడా, కమిటీ అధ్యక్షులు రాజు, ఉపాధ్యక్షులు లక్ష్మణ్, మరి వాళ్ళ బృందం, కమిటీ బృందం అందరూ కూడా చొరవ తీసుకొని, మరి ముఖ్యంగా ముదిరాజ్ సంఘాలు మూడున్న అందరూ ఐకమత్యంతో మరి కొరివి బస్తీ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు నరసింహరావు గారు, పిట్ల బస్తీ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు సత్యనారాయణ గారు, అదేవిధంగా చిలకల బస్తీ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ గారు, మరి వీరందరూ కూడా చొరవ తీసుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు జరపడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన ఈ యొక్క పెద్దమ్మ, దుందిగల్ పెద్దమ్మ జాతర మరి ఉత్సవాలు, అదేవిధంగా భక్తులకు ఎంతో విధంగా కోరిన కోరికలు తీర్చే పెద్దమ్మ తల్లి, మరి పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మునుముందు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని యువత ముందుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలి. వారికి మరి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు కానీ, ముదిరాజ్ సంఘాలు కానీ, ఇతర కులస్తులందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకు సహకారం అందిస్తూ అమ్మవారి ఉత్సవాలను బ్రహ్మాండంగా చేసుకునే విధంగా వారికి తోడ్పాటు అందించే విధంగా మరి అందరూ కూడా ముందుకొస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఈ రోజు మరి పొద్దున ఉదయాన్నే మరి ఈ యొక్క కార్యక్రమం అంటే నిన్న గణపతి పూజతో స్టార్ట్ అయిన ఈ యొక్క కార్యక్రమం మరి పొద్దున అభిషేకం, అదేవిధంగా అందరూ ఆడతల్లులు అందరూ వచ్చి కూడా అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించడం జరిగింది. మధ్యాహ్నం తర్వాత మరి 4 గంటల తర్వాత కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి మరి బోనములు సమర్పించి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఈ యొక్క ముదిరాజ్ కులం మీద ఏదైతే మరి వచ్చే వాళ్ళు ఉన్నారో, కాక్య పడిగే వాళ్ళు పెద్ద ఎత్తున పొద్దున్న నుంచే వారి యొక్క ప్రదర్శన ముదిరాజ్ జాతి గురించి మరి ప్రదర్శిస్తూ జనాలకు అందరూ కూడా వివరంగా చెప్పడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పెద్దమ్మ ఆశీస్సులు మీకు ఎప్పటికి ఉండాలి, దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క సహాయ సహకారాలు వాళ్ళకి ఎప్పటికీ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దుండిగల్లో ఇవాళ జరిగిన బోనాల ఉత్సవం అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి గల ముఖ్య కారకమైన మా కమిటీ మెంబర్స్ మరియు మా ఆలయ ఫౌండర్ వెంకటేశం గారు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించడం వల్లే ఈరోజు ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈటల రాజేందర్ గారు మరియు ప్రముఖ నాయకులందరూ కూడా ఇచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. గ్రామ ప్రజల సహకారం ఎప్పటికీ మర్చిపోలేము. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి. గ్రామంలో దేవుళ్ళు అందరూ సహకరించినందుకు, కమిటీ నంబర్లు అందరూ సహకరించాను, పెద్దలు చిన్నలు అందరూ, పెద్దమ్మ వెంకటేశ్వర గారు, రాజు గారు, మొత్తం కమిటీ నంబర్లు అందరూ సహకరించి వైభవంగా మంచిగా జరిగింది పండుగ. ఇట్లనే ఎప్పుడు ఎల్లవేళలా ఇదే సమయం జరిగితే మంచిగా ఇంతకన్నా పెద్దగా చేస్తాం. ఇంకా మంచిగా ఇంకా టెక్నీషియన్ కానీ ఇంకా దాతలు కానీ ఇట్లా వచ్చి మంచిగా సహకరిస్తే మేమే సొంత డబ్బులైనా పెట్టుకొని మేమే చేస్తాం. ఎవరు డబ్బులు అడగకుండా అయినా సహకరిస్తామని
పెద్దమ్మ తల్లి బోనాలు చాలా ఘనంగా జరిగాయి. ఈ బోనాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా ఆలయ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ గారు, ఉపాధ్యక్షులు శెట్టర్ లక్ష్మణ్ గారు, మా ఆలయ ఫౌండర్ శ్రీ వెంకటేశ్వర గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క బోనాలు ప్రతి ఏడు శివరాత్రి తర్వాత వచ్చే మొదటి వారంలో మేము జరుపుకుంటున్నాము. ఈ యొక్క బోనాలకు భక్తులు భారీ ఎత్తున వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించి వాళ్ళ మొక్కులు నెరవేర్చుకున్నారు. ముఖ్యంగా యువకులు మన శివ ముదిరాజ్ ఆధ్వర్యంలో తొట్టెల కార్యక్రమాన్ని కూడా అమ్మవారికి సమర్పించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దుండిగల్ ప్రజలే కాదు, చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి కూడా వాళ్ళ బంధుమిత్రులు అందరినీ కూడా పిలుచుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఎంతో సంతోషంగా ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని అమ్మవారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
దుండిగల్ గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దశమ వార్షికోత్సవాలు, బోనాల మహోత్సవాలు ఘనంగా వైభవంగా నిర్వహించినట్టు ముదిరాజ్ సంఘం పెద్దలు, వ్యవస్థాపకులు వెంకటేశ్వర గారు కానీ, ముదిరాజ్ సంఘం సభ్యులు, అధ్యక్షులు ఆధ్వర్యంలో భారీగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే పెద్దమ్మ తల్లి ఆశీస్సులు గ్రామ ప్రజలకు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరోసారి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, కమిటీ వారికి అందరికీ ధన్యవాదాలు.
గ్రామంలో పెద్దమ్మ తల్లి పండుగ వైభవంగా జరుపుకున్నాము. మరియు గ్రామ ప్రజలందరూ వచ్చి కూడా బోనాలు చేసి మరి తల్లి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమం దిగ్విజయంగా జరిపినందుకు మరి ఆలయ కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఆలయ కమిటీ ఫౌండర్ అయిన వెంకటేశమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి పెద్దమ్మ తల్లి ఆశీస్సులు గ్రామ ప్రజలందరిపైన ఉండాలని, గ్రామ ప్రజలందరూ చల్లగా చూడాలని తల్లిని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు.